గుంటూరులో నూతనంగా నిర్మిస్తున్న ఓవర్ బ్రిడ్జ్ కి స్వతంత్ర సమరయోధుడు నడింపల్లి నరసింహరావు పేరు పెట్టాలని నగర ప్రముఖులు డిమాండ్ చేస్తున్నారు ఈ మేరకు ఆంధ్రకేసరి అభిమాన సంఘం కార్యదర్శి బందా శశిధర్ నడింపల్లి నరసింహారావు మరోడు గురుదోత్ ఈజంపాటి వెంకటకృష్ణచారి శుక్రవారం బాడీపేట్ లో మీడియాతో మాట్లాడారు శంకర్ విలేసర్ కేవలం ఒక హోటల్ పేరు మాత్రమేనని చెప్పారు ఇప్పటికే ఆ ప్రాంతానికి ప్రకాశం చాక్ నామకరణ చేసినందున కొత్తగా నిర్మించే ఓవర్ బ్రిడ్జ్ కూడా నడింపల్లి పేరు పెట్టాలని కోరారు అదేవిధంగా నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం మధ్యానికి నడింపల్లి పేరు పెట్టడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు ఈ సమావేశంలో కార్పొరేటర్లు అచ్చారు వెంకటరెడ్డి షేక్ రోషన్ తదితరులు పాల్గొన్నారు ప్రజల లభిష్టం మేరకు కార్పొరేషన్కి రినోవేషన్ చేసినప్పుడు గుంటూరు కేసరి నడింపల్లి నరసింహారావు గారి పేరు పెట్టాలని చెప్పి మేమంతా నిర్ణయించుకున్న తర్వాత దాన్ని కౌన్సిల్లో ప్రతిపాదన పెట్టి ప్రతిపాదించడం జరిగింది దీనికి సహకరించినటువంటి నా తోటి కార్పొరేటర్లకు మేయర్ గారికి మరియు కమిషనర్ గారికి సర్వదా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటుంది ఆంధ్ర కేస్ సంఘం తరఫున అందరికీ నమస్కారం ఇటీవల గుంటూరులో చోటు చేసుకున్న రెండు శుభ పరిణామను ప్రస్తావించడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం మొట్టమొదటి శుభ పరిణామం గుంటూరు మున్సిపాల్లోని కౌన్సిల్ గారికి సమావేశం మనిమిదానికి గుంటూరు కేసుఐ స్వాతంత్ర సమరయోధుడు ప్రజా సేవకుడు విద్యావేత్త పలు విద్యా సంస్థలు స్థాపించినటువంటి తడింపల్లి వెంకట లక్ష్మీ నరసింహారావు గారి సమావేశ మందిరంగా నామకరణం చేయటకు కౌన్సిల్ తీర్మానం చేయడం అనేది ఆమోదించేది ఇది అత్యంత శుభపరిణామం రెండవ సుమ పరిణామం నాలుగవ నాలుగో లైన్లోని నాలుగో నుంచి పీవి కూడా నామకరణం చేయటకు ప్రతిపాదన సిద్ధం చేశారు ఆ ప్రతిపాదన కౌన్సిల్ ముందున్నాయి ప్రకాశం గారి బొమ్మ నుంచి చోట పంతొమ్మిది వందల యాభైలోనే దాని ప్రకాశం చౌక తొందర మున్సిపాలిటీ నామకరణం చేసింది ఈ శుభ పరిణామాలన్నిటికీ సహకరించినటువంటి మేయర్ గారికి తదితర కార్పొరేట్లకు విశేషంగా నడింపల్లి నరసింహారావు గారు అంటే తెలియని వారు స్వాతంత్ర సమరంలో ఆయన ప్రముఖంగా పాల్గొన్నారు చైర్మన్గా సుదీర్ఘకాలం పనిచేశారు పంతొమ్మిది వందల ఇరవై రెండులో అంటే పాతిక సంవత్సరాలు ముందుగానే మున్సిపల్ కౌన్సిల్ హాల్ మీద మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసిన ఘనత నడిపల్లి నరసింహారావు గారిది ఈ విషయం బ్రిటిష్ ప్రభుత్వం కూడా పార్లమెంట్లో బ్రిటిష్ పార్లమెంట్లో చర్చకు వచ్చింది ఈ గుంటూరులో బ్రిటిష్ ప్రభుత్వం ఉందా నడిపల్లి నరసింహారావు రాజ్యం ఉందా అనే రకంగా డిస్కషన్ వచ్చింది పార్లమెంట్లో బ్రిటిష్ పార్లమెంట్లో ఆ రోజు నుంచి ఆయన పదవిలో ఉన్నంత కాలం బ్రిటిష్ జాబ్ కాకుండా దాన్ని దించేసి త్రివర్ణ పతాకమే ఆయన పదవిలో ఉన్నంత కాలం కూడా ఆఫీస్ మీద